కొన్ని తులసి ఆకులను రాత్రి నీటిలో నానబెట్టి ఆ నీటితో ఉదయం పళ్ళు తోముకుంటే నోటి దుర్వాసన, నోటి పొక్కులు తగ్గుతాయి. ఉదయాన్నే తులసి ఆకులను పిడికెడు దంచి కషాయంగా కాచి లేదా ఆ రసంలో ఒక స్పూన్ తేనె చేర్చి తాగితే కఫం తగ్గుతుంది. తులసి ఆకుల రసంలో తేనెను కలిపి రోజుకు 2 సార్లు చొప్పున తీసుకుంటే దగ్గు, జలుబు తగ్గుతాయి. జలుబు దగ్గుతో బాధపడేవారు ఒక స్పూన్ శొంఠి, ఒక స్పూన్ మిరియాల పొడి, 5 నుండి 10 తులసి ఆకులు వేసి మరిగించిన కషాయం తాగితే ఫలితం ఉంటుంది. కళ్ళ మంటలు, కళ్ళ వెంట నీరు కారడం వంటి సమస్యలతో బాధపడేవారు తులసి ఆకుల రసాన్ని దూదితో ముంచి కనురెప్పల మీద రాసి చూడండి. కంట్లో పడకుండా జాగ్రత్త పడండి. తులసి ఆకుల రసానికి శరీర ఉష్ణోగ్రతను సమతుల్యంగా ఉంచే గుణం ఉంది. తులసి ఆకులు, పుదీనా ఆకులు కలిపి కషాయంగా కాచి తాగితే రోజువారీ వచ్చే జ్వరం తగ్గుతుంది. తులసి ఆకుల్ని నీళ్ళలో వేసి మరిగించి ఆ నీటితో పుక్కులిస్తే గొంతు నొప్పులు తగ్గుతాయి. తులసి రసాన్ని తేనెతో కలిపి ఒక స్పూను ప్రతిరోజు తాగితే నోటిపూత, గొంతు నొప్పి, బొంగురుపోయిన గొంతు సాఫీగా ఉంటుంది. తులసి శరీరంలో ఉండే అధిక కొవ్వును నివారిస్తుంది. తులసి ఆకులను మజ్జిగతో కలిపి సేవిస్తే బరువు కూడా తగ్గుతారు. నిద్రలేమితో బాధపడే వారికి తులసి ఒక గొప్ప ఔషధమని చెప్పుకోవాలి. అడవి తులసి రసాన్ని పంచదారతో కలిపి ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు 2 చెంచాలు తాగితే చక్కగా నిద్రపడుతుంది. తెలుసుకున్నారు కదా తులసి ఆకుల వల్ల మన శరీరానికి ఎన్ని లాభాలున్నాయో. ఈ చిట్కాలను పాటించి మీ ఆరోగ్య సమస్యలను నివారించుకోండి. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king channel ని సబ్స్క్రైబ్ చేయండి.